విభక్తి ప్రత్యయాలు. మనకు ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. ప్రతిసారి టెట్లో ఈ అంశం మీద ఒక బిట్ రావడం జరుగుతుంది. కావున ఈరోజు వీటి గురించి నేర్చుకుందాం. ఇక్కడ స్క్రీన్ మీద ఒక వాక్యం ఇచ్చాను చూడండి ఒకసారి. వాణి పూజ కొరకు పూలను కోసింది. వాణి పూజ కొరకు పూలను కోసింది. ఇక్కడ కొరకు అనే పదాన్ని తీసేసి ఒకసారి వాక్యాన్ని చదవండి. వాణి పూజ పూలను కోసింది అంటే ఆ వాక్యం అర్థవంతంగా లేదు. కాబట్టి ఈ విధంగా పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని మనము విభక్తి ప్రత్యయాలు అంటాం. ఓకే, ఇక్కడ స్క్రీన్ మీద మనకి కావాల్సినటువంటి విభక్తి ప్రత్యయాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని గుర్తుంచుకోవడం కోసం ఇక్కడ రెండు దశలు మనకు అవసరం. ఒకటి, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ప్రత్యయాల్ని ఆ సెట్ అంటే ఆ లైన్లో ఉన్నటువంటి అక్షరాలు లేదా పదాలు మొత్తం గుర్తుంచుకోవడం మొదటి దశ. తర్వాత అది ఏ విభక్తికి చెందింది అని జ్ఞప్తికి చేసుకోవడం అనేది రెండవ దశ. సో ఈ మొదటి దశలో ఉన్నటువంటిది మీరు చేయవలసిన పని అది. అంటే డూము, ఊలు, నిన్ను, లన్, గూర్చి, గురించి ఈ విధంగా అవి మొత్తం కూడా బై హార్ట్ చేయవలసి ఉంటుంది. అక్కడ వరకు బాగానే ఉంది, వాటిని బై హార్ట్ చేస్తాం, మంచిగా ఉంది. అయితే అవి ఏ విభక్తికి చెందినయో మనం గుర్తించడం అనేది చాలా ముఖ్యం. ఓకే, వీటిని మనము తమాషా పద్ధతిలో గుర్తుంచుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఫస్ట్ లైన్ చూద్దాం. డూ, ము, వు, లు అని ఇక్కడ మనకి నాలుగు అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఇవి ఏ విభక్తి చెందుతాయి? ప్రథమ విభక్తి. మరి ఎట్లా దీన్ని గుర్తుంచుకోవడం కోసం ఏమన్నా చిన్న కోడ్ లాంటి దాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాము. ఈ అక్షరాలు గమనించినట్లయితే డూ, ము, వు, లు అనేవి ఒక్కొక్క అక్షరమే ఉంది. సో అంటే ప్రథమ విభక్తి అంటే ఏంది? ప్రథమ స్థానం అంటే ఫస్ట్ ప్లేస్, మొదటి స్థానం అంటే ఒకటవ స్థానం, అంటే ఒక్కొక్క అక్షరం ఉంది కాబట్టి ప్రథమ విభక్తి. ఈ విధంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. రెండవది నిన్, నున్, లన్, గూర్చి, గురించి. ఇక్కడ గమనించినట్లయితే ఆ లాస్ట్ వర్డ్ గురించి ఒకటి వదిలిపెడితే మిగిలిన అన్ని కూడా మనకి ఇక్కడ రెండు రెండు అక్షరాలు కనిపిస్తున్నాయి. నిన్, ను లేదా నున్, లన్, కూర్చి, ఈ విధంగా రెండు రెండు అక్షరాలు ఉన్నాయి. సో ద్వితీయ అంటే ఏంది? రెండవ స్థానం. ఇక్కడ రెండు రెండు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇది ద్వితీయ విభక్తి చెందుతుంది అనేది ఆ విధంగా మనం కోడింగ్ చేసుకొని వాటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత మూడోది చేతన్ చేన్ తోడన్ తోన్. ఇక్కడ మొదట చేతన్ చేన్ని కాస్త కాసేపు పక్కన ఉంచినట్లయితే తోడన్ తోన్లో రెండు కూడా తా అక్షరంలోని తో తో అనేది మనకి రెండుసార్లు రావడం జరిగింది. సో ఇక్కడ తృతీయ విభక్తిలో కూడా త్రు అంటే తాగుని దానికి సంబంధించిన అక్షరమే ఉంది. సో అంటే మనం ఒక లైన్ గుర్తు చేసుకున్నప్పుడు చేతన్ చేన్ తోడన్ తోన్ అనుకున్నప్పుడు మనకి ఏ అక్షరంతో మొదలయ్యే పదాలు వచ్చాయి? తో. కాబట్టి ఇవి తృతీయ విభక్తికి చెందినటువంటి అక్షరాలు, విభక్తులను గుర్తుంచుకుందాం. ఓకే, నాలుగవది కొరకున్ కై లేదా కోసం. కొరకున్ కై అనేది మనం ఆ లైన్ గుర్తుంచుకోవాలి. ఇది చతుర్థి విభక్తి. మరి దీన్ని ఎలా కోడింగ్ చేసుకోవడం ఎలా? జనరల్గా మనకి చిన్నపిల్లల నోట్లో పెడితే వాళ్ళు కొరుకుతారు. ఎన్ని పళ్ళతో కొరుకుతారు? పైన రెండు, కింద రెండు. వీటిని మనం కొరికే పళ్ళు అంటాం, అంటే బయాలజీలో చెప్పుకున్నట్లయితే. సో మనకి ఉండడం ముప్పై రెండు పళ్ళు ఉన్నా మనం ఏదైనా పండుని అలా తినాలంటే మనం కొరకడము నాలుగు పండ్లతో మాత్రమే కొరుకుతాం. పైన రెండు పండ్లు, కింద రెండు పండ్లు. సో నాలుగు అంటే ఏంది? చతుర్థి, చార్ అంటే నాలుగు కదా. సో కొరకున్ అనగానే కొరుకుతాం. ఎన్ని పళ్ళతో అంటే నాలుగు. ఓకే, నాలుగు అంటే చతుర్థి విభక్తి. ఆ విధంగా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వలనన్ కంటెన్ పట్టి. వలనన్ కంటెన్ పట్టి ఈ లైన్ మొత్తం బై హార్ట్ చేయండి. ఒక ఐదారు సార్లు ఉచ్చరించి వలనన్ కంటెన్ పట్టి ఆ విధంగా గుర్తుంచుకోండి. ఈ లైన్లో చివరికి ఏముంది? పట్టి అని ఉంది కదా. వలనన్ కంటెన్ పట్టి. పట్టిలో మొదటి అక్షరం ప, అంటే ఇది పంచమీ విభక్తి. పంచమీ విభక్తిలో కూడా ప అక్షరమే ఉంది. సో ఈ విధంగా కోడ్ చేసుకుందాం. వలనన్ కంటెన్ పట్టి అనే దాంట్లో లాస్ట్లో ప అనే అక్షరం ఉంది, పంచమీలో కూడా ప ఉంది కాబట్టి ఇది పంచమీ విభక్తి చెందినటువంటి ప్రత్యయాలు. ఓకే, నెక్స్ట్ కిన్ కున్ యొక్క లోన్ లోపల. ఈ లైన్ మొత్తం సెట్కు సెట్ మొత్తం గుర్తుంచుకోవాలి. కిన్ కున్ యొక్క లోన్ లోపల, ఈ విధంగా లైన్ మొత్తం కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మనకి సమాసాల్లో కూడా యొక్క అని వస్తే అది షష్ఠీ తత్పురుష సమాసం అని చెప్పుకుంటాం. అంటే రామపాదం, రాముని యొక్క పాదం, అక్కడ యొక్క అని వచ్చింది కాబట్టి అది షష్ఠీ తత్పురుష సమాసం అని చెప్పుకుంటాం. అలాగే ఇందులో కూడా విభక్తుల్లో కూడా మనకి యొక్క అని వస్తే అది షష్ఠీ విభక్తి అని గుర్తుంచుకోవాలి. ఈ ప్రత్యయాల్లో కిన్ కున్ యొక్క లోన్ లోపల అనే దాంట్లో యొక్క అని ఉంది కాబట్టి అది ఇంకా షష్ఠీ విభక్తి చెందినది. మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్లో కీ కానీ కు కానీ లో కానీ లో కానీ ఓకే యొక్క వీటిలలో ఏదున్నా కానీ అది షష్ఠీ విభక్తికి చెందినటువంటి ప్రత్యయాలను గుర్తుంచుకుందాము. నెక్స్ట్ అందున్ నన్, ఇది ఏ విధంగా కోడింగ్ చేసుకుందాం ఒకసారి చూద్దాం. సప్తమి విభక్తి అంటే ఏంది? సప్తమి అంటే ఏడు కదా, సప్త స్వరాలు అంటాం కదా, ఏడు స్వరాలు. సో దీనికి మరి ఎట్లా కోడింగ్ చేసుకోవడం అంటే అందున్ నన్, అందున్ అనగానే అంటే అందులో అనుకోండి. అందులో అనగానే ఒక క్వశ్చన్ వేసుకోండి, ఎందులో అనే క్వశ్చన్ వేసుకోండి. సో ఎందులో అనే క్వశ్చన్కి ఆన్సరు ఇంద్రధనస్సు. ఇంద్రధనస్సులో ఏడు రంగులు ఉంటాయి కాబట్టి అందున్ అనేది సప్తమి విభక్తి. అర్థమైంది అనుకుంటా నా పాయింట్. అందున్ అనగానే ఎందులో అనే క్వశ్చన్ వేసుకోండి, ఇంద్రధనుసులో అనుకోండి. ఇంద్రధనుసులో ఎన్ని రంగులు ఉంటాయి? ఏడు రంగులు ఉంటాయి. ఏడు అంటే సప్తమి, సాత్ అంటే ఏడు కదా, సప్తమి విభక్తి చెందుతుంది. కాబట్టి అందున్ అని కానీ నన్ అని కానీ మన క్వశ్చన్లో ఉంటే అదే సప్తమి విభక్తి చెందిందని మనము జ్ఞప్తి తెచ్చుకోవాలి. చివరిగా ఓ, ఓరి, ఓయి, ఓసి ఇవన్నీ కూడా ఏంటిది? సంబోధన ప్రథమ విభక్తికి చెందినవి. అంటే సంబోధించేటప్పుడు ఓయ్, ఓరి ఈ విధంగా పిలుస్తూ ఉంటాం మనం. మనం పాత సినిమాలలో చూసినట్లయితే శోభన్ బాబు వాళ్ళ ఆవిడనే పిలుస్తూ ఉంటాడు, ఏంటోయ్ ఏమండోయ్, ఈ విధంగా ఓయ్ ఓయ్ అనేది మనకి సంబోధన అంటే పిలవడం అన్నట్టు. కాబట్టి ఇవన్నీ పిలవడానికి, సంబోధించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని మనము సంబోధన ప్రథమ విభక్తి అనేసి గుర్తుంచుకోవాలి. ఓకే, ఈ విధంగా వీటిని బైహార్ట్ చేయండి. ఫస్ట్ పార్ట్లో అంటే ప్రత్యయాలు మొత్తం కూడా బైహార్ట్ చేయండి. వాటిని ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ కోడ్లు ఉపయోగించి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకి గతంలో టెట్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు చూద్దాం ఇప్పుడు. ఓకే, స్క్రీన్ మీద చూడండి, మనకు క్వశ్చన్ కనిపిస్తుంది. ఈ క్రింది వాటిలో సప్తమి విభక్తి ప్రత్యయాలు ఏవి? సప్తమి విభక్తి ప్రత్యయాలు ఏవి? సప్తమి అంటే ఏడు అనుకున్నాం కదా, ఏడు రంగులు అని గుర్తుంచుకోవాలని చెప్పుకున్నాం కదా. సో అందున్, నిన్, లోపల. అందున్ అనేది ఓకే, కానీ ఈ లోపల అనేది దీనికి సంబంధించింది కాదు, అది షష్ఠీ విభక్తికి సంబంధించింది. So first answer wrong. Do నా వలన అని ఇచ్చిండు. డూము ఊలు అనేవి ప్రథమ విభక్తి, నా అనేది సప్తమి విభక్తి చెందుతుంది. కానీ ఇక్కడ మళ్ళా వలన అంటే అది పంచమి విభక్తి చెందుతుంది. సో రెండో ఆన్సర్ కూడా రాంగ్. మూడో చూద్దాం. కొరకు అందు చేత అని ఉంది. కొరకు అంటే మనం ఏం చెప్పినాం, నాలుగు పండ్లతో కొరుకుతారని చెప్పుకున్నాం కదా. నాలుగు అంటే చతుర్థ విభక్తి కాబట్టి ఇది కూడా సప్తమి విభక్తికి చెందదు. లాస్ట్లో ఏముంది ఇంకా? అందు నన్. అందున్ అనగానే ఎందులో అని క్వశ్చన్ వేసుకోవాలని చెప్పినాం కదా. ఎందులో అంటే ఇంద్రధనుసులో ఏడు రంగులు ఉంటాయి. సో అందు అనేది సప్తమి విభక్తి చెందుతుంది. అలాగే న లేదా నన్ అనేది కూడా సప్తమి విభక్తి. కాబట్టి నాలుగో ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్. అలాగే ఇంకో క్వశ్చన్ చూద్దాం. చూడండి స్క్రీన్ మీద, నది నీటి నిండి ఉంది. నది నీటి నిండి ఉంది. ఇక్కడ అర్థవంతంగా లేదు ఈ వాక్యం. ఇది అర్థవంతంగా ఉండాలంటే మనం ఇక్కడ ఒక విభక్తిని చేర్చాల్సి ఉంటుంది ఈ వాక్యంలో. సో ఇది కొంచెం విచక్షణతోటి మనం ఈ ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. నది నీటి అందు ఉంది అంటే అది అర్థవంతంగా లేదు. సో ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్గా లేదు. నది యొక్క నీటి నిండి ఉంది అన్నా కానీ బాగలేదు. సో యొక్క అనేది కూడా కరెక్ట్ కాదు. నది నీటితో నిండి ఉంది, సో ఇది పర్ఫెక్ట్గా ఉంది. కాబట్టి తో అనేది మనకు కావాల్సినటువంటి ఆన్సర్. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ చూద్దాం. వలనన్ కంటెన్ పట్టి అనేవి ఏ విభక్తి ప్రత్యయాలు? వలనన్ కంటెన్ పట్టి, లాస్ట్లో ఏముంది? పట్టి అనేది ఉంది కదా, ఆ పట్టిలో ఏ అక్షరం ఉంది? పా అనే అక్షరం ఉంది. సో అలా పా ఉంటే పంచమి విభక్తి అని మనం ఇంతకుముందు కోడ్ పెట్టుకుంటాం మనం. సో వలనన్ కంటెన్ పట్టి అనేవి పంచమి విభక్తి చెందినవి. ఈ విధంగా మీరు ఈ విభక్తుల గురించి ఏ ప్రశ్న అడిగినా కానీ సరి అయిన విధంగా ఆన్సర్ చేయండి, మార్కు అనవసరంగా పోగొట్టుకోవద్దు. Okay, thank you.